అందరికీ నమస్కారం. Welcome back to Telugu News Power channel. మీ రుణం తీర్చుకుంటా అంటూ మంత్రి నిమ్మల palakollu నియోజకవర్గం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల అమల్లో ముందు వరుసలో నిలబెట్టి ప్రజల రుణం తీర్చుకుంటానని స్థానిక శాసనసభ్యులు, రాష్ట్ర జలవనరుల శాఖ మాత్యులు నిమ్మల రామానాయుడు ఉద్వేగంతో పేర్కొన్నారు. నిన్న పాలకొల్లులో జరిగిన దాదాపు మూడున్నర కోట్ల రూపాయల నిధులతో చేపట్టిన అభివృద్ధి పనులకు మంత్రి నిమ్మల తన సుడిగాలి పర్యటనతో శంకుస్థాపన చేశారు. రక్షిత మంచినీటి సరఫరా కోసం కోటి డెబ్బై లక్షల రూపాయలతో ఆధునీకరణ పనులు పూర్తి చేసి ప్రారంభించారు. అనంతరం బ్రాడీపేటలో నలభై లక్షల వ్యయంతో నవీకరించనున్న తూర్పు కాపు కళ్యాణ మండపం వద్ద శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వెంకట్రామ మెడికల్ హాల్ వారు నిర్మించిన భారీ ఐరన్ డోమ్లో ఏర్పాటు చేసిన సభలో ప్రసంగించారు. పాలకొల్లుకు చెందిన ప్రముఖ దర్శకుడు కోడి రామకృష్ణ కాంస్య విగ్రహాన్ని త్వరలోనే ఘనంగా ఆవిష్కరించనున్నట్లు వెల్లడించారు. బొండాడ ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఉన్న కోటి రూపాయలు విలువ చేసే సామాగ్రిని చోరీ చేశారన్నారు. ఈ కళ్యాణ మండపాన్ని కోటిన్నర రూపాయల నిధులతో రాజులు, కమ్మవారి కళ్యాణ మండప శైలిలో తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. ఆ వెంటనే రెండవ కళ్యాణ మండపాన్ని చేపడతామన్నారు. తూర్పు కాపు విద్యార్థులు కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడానికి ఉన్న ఆటంకాలను తొలగించడానికి కేంద్ర ప్రభుత్వ స్థాయిలో ప్రయత్నం చేస్తామని తెలిపారు. ప్రభుత్వ పథకాల అమలు గురించి సవివరంగా ప్రజలకు తెలియజేశారు. కల్లబొల్లి మాటలు నమ్మవద్దన్నారు. రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూటమికి విజయం చేకూర్చాలని విజ్ఞప్తి చేశారు. ఈ సభకు గండేటి వెంకటేశ్వరరావు స్వాగతం పలికారు. ఈ సభలో ఎలకల రంగారావు, కర్నేని గౌరనాయుడు, సిడగం భాస్కర్రావు, తులా రామలింగేశ్వరరావు, ఉన్నమట్ల కపర్తి, పాలవలస తులసిరావు, పి బాబు, పలువురు తూర్పుకాపు సంఘ నాయకులు, విశేషంగా మహిళలు పాల్గొన్నారు. ఈ సభలో భారీగా వర్షం పలకరించి వెళ్లినా చెక్కు చెదరకుండా సభ విజయవంతం చేశారు.
రూపాయలు ఒకటి, యాభై లక్షలు ఒకటి గతంలో నేను శాంక్షన్ చేశాను. ఆ పనులే జరిగాయి. మళ్ళీ ఐదు సంవత్సరాలు అరబస్తా సిమెంట్ వేయలే. మళ్ళీ ఇప్పుడు మూడు కోట్లు ఇచ్చాను వాళ్ళకి. అదేవిధంగా షాదీఖానాకి స్థలం ఉంది కాబట్టి రూపాయలు ఒకటి, యాభై లక్షలు ఒకటి గతంలో నేను శాంక్షన్ చేశాను. ఆ పనులే జరిగాయి.